బంగ్లాదేశ్ అలాగే భారత జట్ల మధ్య ఈరోజు మ్యాచ్ జరగబోతుంది. సూపర్ 8లో భాగంగా ఈరోజు భారత్ ఆడబోయే రెండో మ్యాచ్. ఈ మ్యాచ్ కనుక భారత్ గెలిస్తే ఇంకా సెమీఫైనల్స్కి వెళ్ళిపోయినట్టు. అయితే ఈరోజు వాతావరణ రిపోర్ట్ కరెక్ట్గా అరగంట క్రిందట రిలీజ్ చేసింది ఆ వెస్టిండీస్ వెదర్ రిపోర్ట్. అదేంటి అంటే ఈ రోజు ఎక్కడైతే ఈ మ్యాచ్ జరగబోతుందో అక్కడ దాదాపుగా 2.5 గంటల పాటు వర్షం పడే సూచనలు ఉన్నాయి. అయితే 50% మొత్తం అంతా కూడా మేఘావృతం అయినప్పటికీ సడన్ గా గాలులు వర్షం పడే సూచన ఉంది. కానీ వాళ్ళకి వాళ్ళ కాలమానం ప్రకారం పొద్దున్న 8 గంటలైతే మన కాలమానం ప్రకారం సాయంత్రం రాత్రి 8 గంటలు. కాబట్టి ఇక్కడ మ్యాటర్ ఏమవుతుంది అంటే లేట్ అయినా కూడా డక్వర్త్ లూయిస్ ప్రకారం అయినా సరే మ్యాచ్ నిర్వహించే అవకాశం ఉంది. అయితే వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం మహా అయితే 2-3 ఓవర్లు కుదించొచ్చు, కానీ మ్యాచ్ పూర్తిగా రద్దయ్యే అవకాశాలు లేవని తెలుస్తోంది. మ్యాచ్ రద్దయితే మాత్రం భారత్కు అది బ్యాడ్. మ్యాచ్ రద్దవకుండా డక్వర్త్ లూయిస్ లేదా యథావిధిగా మ్యాచ్ కొనసాగితే మాత్రం భారత్కి ఇది కలిసొచ్చే విషయం. అయితే కలిసొచ్చే విషయం కానీ ఈరోజు వెస్టిండీస్ వెదర్ రిపోర్ట్ పేర్కొంది.